హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. PM కిసాన్ 20 విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ అర్హతలు కలిగి ఉండాలి, అంటే ఈ లింకులు కలిగి ఉండాలన్నమాట. సో ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ తేదీని విడుదల చేస్తున్నారు, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం PM kisan samman nidhi. ఈ పథకం కింద టోటల్గా ఇప్పటి వరకు 19 విడతలు విడుదల చేశారు. సంవత్సరానికి 6,000 రూపాయలను 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతులకు విడుదల చేస్తుంది. రీసెంట్గా 2025 ఫిబ్రవరి 24వ తేదీన 19 విడతలు విడుదల చేశారు. దాదాపుగా 22,000 కోట్లకు పైగా 9.8 కోట్ల మంది రైతులకు విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు రైతులందరూ PM కిసాన్ 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. సో చాలామందికి ఈ PM కిసాన్ డబ్బులు రెండు కారణాల వల్ల రావటం లేదు. ఒకటి ఈకేవైసీ చేసుకోకపోవడం, ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోవడం వల్ల రైతులకు ఈ డబ్బులు పడడం లేదు. సో ఈసారి 20 విడత డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా రైతులందరూ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. అంటే ఎవరైనా కొత్తగా మొబైల్ నెంబర్ను చేంజ్ చేసి ఉంటే కనుక దాన్ని మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లో ఫార్మర్ కార్నర్ సెక్షన్లో మొబైల్ నెంబర్ అప్డేట్ అని ఉంటుంది. సో మీరు అక్కడైతే ఆప్షన్ ఎంచుకొని చేంజ్ చేసుకోవచ్చు. సో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి NPCI link అనేది చేసుకోవాల్సి ఉంటుంది. PM కిసాన్ 20 విడత డబ్బులను మనకు జూన్ మొదటి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది. మనకు అప్డేట్ కూడా రావడం జరిగింది. అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా జూన్ నెలలోనే విడుదల చేస్తారు. సో రెండు ఒకేసారి కలిపి విడుదల చేయొచ్చు. లేదంటే కనుక ముందుగా మనకు ఈ PM కిసాన్ 20 విడత 2,000 రూపాయలను విడుదల చేస్తారు. సో జూన్ మొదటి వారంలో అంటే 1వ తేదీ నుండి 7వ తేదీ లోపల మనకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేస్తారు. డేటు పక్కాగా ఫిక్స్ చేయలేదు, కానీ జూన్ మొదటి వారంలోనే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది.
So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.